వారి కుటుంబానికి వారితో పాటు కొడంగల్ నియోజకవర్గంలోని మీ అందరికీ అండగా ఉంటున్న పెద్దలు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారికి గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు అన్న గుత్తకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారికి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పెద్దలు అన్న శ్రీ పొన్నాల లక్ష్మయ్య గారికి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఈరోజు మీ అందరికీ కొడంగల్ మా గులాబీ దండుకు సంఘీభావంగా మీకు అందరం ఉన్నామని చెప్పనీకి వచ్చిన మాజీ మంత్రివర్యులు పాల్కొండ శాసనసభ్యులు అన్న గౌరవనీయులు ప్రశాంత్ రెడ్డి గారికి అక్క కొడంగల్లో ఈ సంఘటన జరిగిన మరుక్షణం నుంచి అక్కడి గిరిజన బిడ్డలతో ప్రతిరోజు మాట్లాడుతూ వారికి అండగా ఉన్న మనందరి ఆడబిడ్డ మాజీ మంత్రి ఎమ్మెల్సీ శ్రీమతి సత్యవతి రాథోడ్ గారు గౌరవనీయులు పెద్దలు మరొక ఎనిమిది సంవత్సరాల సర్వీస్ ఉండంగా కూడా ఐపీఎస్ అధికారిగా అత్యున్నత స్థాయికి రాష్ట్రంలో కేంద్రంలో అవసరమైతే అధికారికంగా పోయే అవకాశం ఉన్నా ఎనిమిది సంవత్సరాల సర్వీసును పక్కన పెట్టి నా తెలంగాణకు నేను సేవ చేస్తా నా తెలంగాణకు న్యాయం జరిగేది చేసేది చేయగలిగేది కేసీఆర్ గారి నాయకత్వమే అని ఇవాళ ఇప్పటిదాకా స్ఫూర్తిదాయకంగా మీ ముందు ప్రసంగించిన పెద్దలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గౌరవనీయులు కవి గాయకులు పాలమూరు ముద్దుబిడ్డ అన్న పెద్దలు ఎమ్మెల్సీ శ్రీ కోరేటి వెంకన్న గారు అన్నగారు అన్న దేశపతి శ్రీనివాస్ అన్న మాట్లాడినాక మనకు నిజానికి మాట్లాడేందుకే ఉండదు అద్భుతంగా ఇప్పటిదాకా మిమ్మల్ని ఉర్రూతలు ఊహించే విధంగా ప్రసంగించిన ఎమ్మెల్సీ పెద్దలు అన్నగారు దేశపతి శ్రీనివాస్ గారు తమ్ముడు మొట్టమొదటిసారి మనం ఈ సంవత్సర కాలంలో మరి పాలమూరులోనే పాలమూరు పౌరుషం రుచి చూపెట్టి రేవంత్ రెడ్డికి చుక్కలు చూపెట్టి ఎమ్మెల్సీగా తెలిసిన మా తమ్ముడు నవీన్ కుమార్ రెడ్డి గారు అదేవిధంగా పట్నం కుటుంబ వారసుడు మా తమ్ముడు మీ అందరికీ అండగా ఉన్న పట్నం అవినాష్ రెడ్డి గారు అదేవిధంగా వేదికపై ఉన్న మరొక తమ్ముడు మా ఎమ్మెల్యే హుజూరాబాద్ కౌశిక్ రెడ్డి గారు అదేవిధంగా మా తమ్ముడు బాలక సుమన్ గారు మాజీ ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న సోదరుడు వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షుడు వికారాబాద్ మాజీ శాసనసభ్యుడు తమ్ముడు డాక్టర్ మెతుకు ఆనంద్ గారు చాంద్ పాషాబాయ్ గారు అదేవిధంగా సలీం గారు గజ్జల నాగేష్ గారు తమ్ముడు మైపాల్ గారు అదేవిధంగా వేదిక పైనున్న ఉన్న మా కొడంగల్ నాయకత్వం మొత్తానికి నేను ఎవరెవరు పేర్లు చెప్పలేదు మనుషుల్ని బయట తిట్టుకోరి కోరుతూ మరి వేదిక ముందున్న ఉదయం మూడు గంటల నుంచి అరెస్ట్ చేస్తానని పోలీసు వాళ్ళని ఇళ్ళలోకి పంపించిన నీ సంగతి ఏందో మా సంగతి ఏందో చూపెడతామని చెప్పి ఇక్కడికి వచ్చిన మా కొడంగల్ అమ్మ రమ్ములకు ఆడబిడ్డలకు ముఖ్యంగా మా ఆడబిడ్డలకు హృదయపూర్వకంగా నమస్కారాలు హృదయపూర్వకంగా మీ చైతన్యానికి వందన సరిగ్గా ముప్పై ఐదు రోజులైంది నరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి వారితో పాటు దాదాపు ముప్పై మంది రైతులను అరెస్ట్ చేసి ముప్పై ఐదు రోజులైంది ఒక మాట మాత్రం ఖచ్చితంగా చెప్పాలి నరేందర్ రెడ్డి గారి కుటుంబాన్ని కలవడానికి మొట్టమొదటి రోజు పోయినప్పుడు వారి తల్లిగారు నరేందర్ రెడ్డి గారి అమ్మగారు తొంభై రెండు తొంభై మూడు ఏళ్ళ వయసు ఉంటుంది ఆ పెద్దమ్మకు నేను సబితక్క పోతే మా చాలా మెత్తటోడు మెత్తటోని కొంటవేను బిడ్డ అన్నది కానీ ఆ మెత్తటోడు రేపటి రోజున ఉక్కు మనిషి రేవంత్ రెడ్డిని తుక్కు తుక్కు చేస్తాడు ఖచ్చితంగా తుక్కుతుక్కు చేస్తాడు మీ అందరి ఆశీర్వాదంతో కొడంగల్లో తుక్కు తుక్కు చేస్తాడు రేవంత్ రెడ్డిని ఈ మాట మాత్రం పక్కా యాది పెట్టుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నా ఈ సందర్భంగా నిజంగా నరేందర్ గుండె ధైర్యానికి ఆ రైతుల గుండె ధైర్యానికి మనందరం కూడా సల్యూట్ చేయాలి కేసీఆర్ గారి నాయకత్వంలో ఎట్లయితే ఉద్యమంలో దీశాలిగా పోరాడినామో వాళ్ళ నిజంగా మీ కొడంగల్ చైతన్యం చూస్తా ఉంటే మొత్తం మా అందరికీ కొత్త ఉత్సాహం వచ్చింది మా అందరికి కూడా గుండె ధైర్యం వచ్చింది ఎందుకంటే సంవత్సరం కిందట సంవత్సరం కిందట అనుకోకుండా ఎన్నికలు ఓడిపోయాను ఇందాక దేశపతి శ్రీనివాస్ గారు ఒక నక్క కథ చెప్పిండు ఆ నక్క వినయాలు ప్రదర్శించుకుంటూ రేవంత్ రెడ్డి అనే ఒక నక్క మొత్తం రాష్ట్రం అంతా తిరిగి అరిచేతుల వైకుంఠం చూపెట్టి యువలకి ఏది కావాలంటే అది ఇస్తా అన్నాడు డిసెంబర్ తొమ్మిది నాడు ఊరుకున్రీ మీరు రుణం తెచ్చుకోండి రెండు లక్షల రూపాయలు తెచ్చుకోండి నేను వస్తూనే ఉన్నా సంతకం పెడతా ఏది పోయిన డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు అది పోయింది సంవత్సరం దాటింది ఈ డిసెంబర్ తొమ్మిది కూడా పోయింది అయిందా రుణమాఫీ రెండు మూడు సార్లు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళు ఆడాయిడ మాట్లాడాను ఏమని రుణమాఫీ చేసినామని అంటే నేను ఒక్కటే అన్నా దమ్ముందా పోదామా నీ సొంత ఊరు కొండారెడ్డిపల్లె ఓదామా పోదామా నీ కాన్స్టిటెన్సీ కొరంగల్ పోదామా ఏడికి పోదామో రా ఒక్క ఊర్లోనన్నా ఒక్క ఊర్లోనన్నా వంద శాతం రైతులు కనుకొచ్చి రుణమాఫీ అయిందని చెప్తే నేను రాజకీయ సన్యాసం చేసి ఆడికేళ్ళటే వెళ్ళిపోతాం మళ్ళా రాజకీయాల్లో కూడా ఉండాలని చెప్పిన కానీ ఆయనకు కూడా తెలుసు నాకు కూడా తెలుసు మీకు కూడా తెలుసు సూస్టోళ్ళు టీవీలలో దూస్టోళ్ళు కూడా తెలుసు రుణమాఫీ కాలే ఎంత మోసం అంటే నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు మొత్తం కావాలి రుణమాఫీకి నాలు లెక్క కాదు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోకి రాగానే మొట్టమొదటి వారం పది రోజులనే స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ మీటింగ్ పెట్టిండు బ్యాంకులతో మీటింగ్ పెట్టిండు ఎంత కావాలి పైసలు రుణం మాఫీ చేసిన దానికంటే రెండు లక్షల రుణం వాళ్ళు చెప్పిండ్రు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు సార్ అని చెప్పారు ఏమైందో మొదలవది పది పదిహేను రోజులకు రేవంత్ రెడ్డి ఎక్కడో మాట్లాడుకుంటే చెప్తున్నాడు ఒక్క సంవత్సరం మేము కడుపు కట్టుకుంటే చాలు నలభై రెండు వేల కోట్లు మాఫీ చేస్తా అన్నాడు ఏడు వేల కోట్లు అప్పటికే ఎగిరిపోయినాయి పది రోజులకే మార్చిన ఆయనతో ఏడు వేల కోట్లు ఎగిరిపోయినాయి ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత క్యాబినెట్లో పెట్టిరు రుణమాఫీ అని నలభై రెండు వేల కోట్లు ఆయన సడన్గా ముప్పై ఒక్క వేల కోట్లు అయింది పదకొండు వేల కోట్లు అక్కడ పోయినాయి మళ్ళా తర్వాత బడ్జెట్లో పెట్టినారు బడ్జెట్ ఇరవై ఆరు వేల కోట్లే అన్నారు మరి ఏడవైంద్ర నాయన నలభై తొమ్మిది వేల కోట్లు ఇరవై ఆరు వేల కోట్లు ఎట్లయింది అంటే చెప్పడానికి ఎవరు రెడీగా లేరు ఆ ఇరవై ఆరు వేల కోట్లలో కూడా ఈరోజు అరాచకం ఏంటంటే ఇప్పటి వరకు రైతుల ఖాతాల్లో పడ్డది పన్నెండు పదమూడు వేల కోట్లు దాటలేదు ఏ ఊళ్ళో కూడా ముప్పై ముప్పై ఐదు శాతం కంటే ఎక్కువ రుణమాఫీ కాలేదు ఇది వాస్తవమా ఎక్కడ కాలే కొడంగల్లా కాలే కొండరెడ్డిపల్లి కాలే ఏ ఊళ్ళో కాలే తెలంగాణలో కానీ సిగ్గు లేకుండా రాహుల్ గాంధీ నుంచి మొదలు పెడితే కింద ఉండే గల్లీలో ఉండే కాంగ్రెస్ కార్యకర్త దాకా అయిపోయింది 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 మొత్తం చేసేసినాం ఇంకేం లేదు ఎన్నికలు నేను అడుగుతున్నా రోజు ఇవ్వాలని అధికారం ఉంది కాబట్టి నేను టీవీలు చూపెడుతున్నాయి కాబట్టి నువ్వు మొరిగే మురుగుడు పేపర్లు రాస్తున్నారు కాబట్టి ఏది అది మాట్లాడుతున్నావు రేపు మళ్ళా ఓట్ల కోసం రైతుల కాడికి పోయినప్పుడు పంచాయతీ ఎన్నికల్లో జిల్లా పరిషత్ ఎన్నికల్లో ఇదే రైతులు నీకు బుద్ధి చెప్పారా బుద్ధి చూపెట్టారా వాళ్ళ తట్టా చూపెట్టరా అని యాడ్ చేసుకొని అడుగుతా ఉన్నా ఎన్ని రోజులు అవర్ధం గడుపుతావు నువ్వే కదా చెప్పినావు ఏమన్నావు నువ్వు అన్నాడు కేసీఆర్ పదివేలు ఇస్తున్నాడు బిచ్చమేసినట్టు నేను పదహైదు వేలు వేస్తా అన్నాడు ఇప్పుడు ఆ పదివేలన్న వేస్తున్నా కనీసం వానాకాలం రైతు బంధు ఎగ్గొట్టినాడు ఎవడు రేవంత్ రెడ్డినా అందుకే అన్నవస్త్రం కోసం వస్తే ఉన్నవస్త్రం పోయిందంటారు అట్లా అయింది ఇవాళ తెలంగాణ రైతాంగం పరిస్థితి బాధపడుతున్నారు కొడంగల్లో కూడా రేవంత్ రెడ్డి కోటేసిన ప్రతి రైతన్న బాధపడుతున్నాడు రాష్ట్రంలో ప్రతి రైతు బిడ్డ అయ్యో బంగారం అసలు కేసీఆర్ ప్రభుత్వాన్ని ఓగొట్టుకొని వీళ్ళని తెచ్చుకున్నాం పాలిచ్చే పెట్టుకొని తన్నే దున్నపోతుంది తెచ్చుకున్నాం అని చెప్పి వాళ్ళందరూ బాధపడతా ఉన్నారు ఇది వాస్తవం రాష్ట్రంలో ప్రతి రైతు బాధపడుతున్నాడు ఒక్కరు నువ్వు నేనని కాదు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు ఇప్పుడు అక్క చెప్పింది మేము హైదరాబాద్ లో ఆడో తిరిగేటప్పుడు ఊళ్ళలో పోేటప్పుడు ఆపి ఆపి అడుగుతున్నారు మొన్న నేను గిడ అసెంబ్లీకి వెస్తున్నాయి ఇంటికి ఆఫీస్కి వస్తున్నా ఆడ సిగ్నల్ పడ్డది ఆగిన ఆగితే పక్కకు ఒక ఆటో వచ్చింది ఆటో వస్తే ఆయన హలో అన్నా అని చెప్పి నమస్తే అన్నాడు అద్దం దించు అన్నాడు దించిన దించగానే సాబ్ మీర నా మహమూదే అన్నాడు కేశవు భాయ్ అన్న క్యా హాల్ అయితే సాబ్ బర్బాద్గయా సబ్ కూర్చో ఖైగు క్యా ఓగ్యా అన్న అరే నువ్వు ఆకే పూరా బర్బాద్ కరదియ సాబ్ అన్నాక మీరు క్యా కర్నా అంటే కూర్చు కరోనా సాబ్ అన్నాడు క్యా కర్నా ఏ కోటు కాస్త పాంత్ సైనా భావి క్యా కర్ణా అన్నా అంటే ఆయన ఏమన్నా అరికాను మేమూద్ కొద్ది తరకీ నీయే కెసా ఏం ఉపాయం లేదా అంటుండు ఇది ఒక మహమూద్ ముంచట కాదు ఇది రాష్ట్రంలో అందరి మనుషులకు ఏమైనా ఉపాయం ఉన్నదా ఈ సమాజం కానీ ఒకటి మాత్రం వాస్తవం జనరల్గా ఒక మూడున్నర నాలుగేళ్ళకి వస్తుంది కోపం ప్రభుత్వం మీద పని చేయకపోతే మూడేళ్ళు చూస్తారు నాలుగేళ్ళు చూస్తారు తెలంగాణ ప్రజలు మంచోళ్ళు చేస్తాడేమో ఏమో ఇంకా టైం ఉన్నది కదా ఇంకా వచ్చే సంవత్సరం చేస్తాడేమో మళ్ళా బడ్జెట్లో పెడతాడేమో ఆరు నెలలకేమైనా చేస్తాడేమో ఇట్లుంటుంది కథ కానీ రేవంత్ రెడ్డి గారికి వచ్చే వరకు మాత్రం సంవత్సరం లోపలనే ఆ నీలి రంగు నక్క మొత్తం వర్షంలో దడిసింది అసలు రంగు బయట పడ్డది ఎప్పుడు ఈ నక్కను వదిలించుకుందామని తెలంగాణ సమాజం మొత్తం ఇవాళ ఎదురు చూస్తా ఉన్నది ఇది వాస్తవం ఒకటి రెండు కాదు ఎన్ని అబద్ధాలు ఎన్నెన్ని అబద్ధాలు ఈ ఆరు గ్యారంటీలు చార్సో బి సామీలుగా నేను వాటి గురించి చెప్పనే చెప్పా ఫ్రీ బస్ అన్నాడు తులం బంగారం అన్నాడు స్కూటీ అన్నాడు మన్న అన్నాడు మశానం అన్నాడు ఏది లేదు ఉన్నదే వేయింది ఉన్న రైతు బంధే ఎగ్గొట్టినోడు కొత్త ఏమని ఇస్తాడా ఇలా ఊరు ఊరికి అమ్మతోడు చెప్తున్నా ఇంకొకడు ఇంకొకడు అయితే ఇంకొకడు ఇంకొకడు రేషం ఉన్న మనిషి అయితే ప్రజలు తిట్టే తిట్లకు ఎప్పుడో చచ్చిపోతుండే రేవంత్ రెడ్డి కాబట్టి బతుకున్నాడు పురాగా సిగ్గు తప్పినవాడు పురా విద్యత్తు లేనివాడు కాబట్టి బతుకుతున్నాడు కానీ ఇంకోడు ఇంకోడైతే అయితే నా ఇంత బకెట్ల నీళ్లు పోసుకొని ఆయన నీళ్ళు చచ్చిపోతుంది అరే రామ ఏం తిట్టుడు అది మేము కూడా ఇన్నాం మస్తుగా ఇన్నాం కానీ అవి ఏం తిట్లున్నా నాయన అక్కడ మోసి ఒడ్డు కొండ పోయి ఇక్కడ గొట్టం వెట్టుడాల్సం ఏడున్నాడు రమ్మను అని అని గంట కోపం ఎందు మామూలు కోపం లేదు కోకలకు రమ్మను ఇప్పుడు ఇక్కడ రమ్మను దమ్ముంటే నిజంగా చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు కెమెరాలో చూస్తున్నావు ఇక పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు నీ వాళ్ళు నాకెరికే రేవంత్ రెడ్డి యాది పెట్టుకో యాడికి పోయినా ఒక ఐదు ఆరు వందల మంది సెక్యూరిటీని పెట్టుకున్నావు లేకపోతే మాత్రం ఈ బలగొట్టినట్టు నేను ఎక్కడికి పోయినా మాట్లాడుతున్నారు అక్కడక్కడ డైలాగులు కొడుతుంటారు రేవంత్ రెడ్డి మగోడి అయితే రా అప్పుడప్పుడు ఆగుడాను మీలో లేదు శివుల శివులలో మీలో లేదు రావ అక్కడక్కడ మాట్లాడుతుంటాడు కేసీఆర్ దమ్ముందా అంటాడు కేసీఆర్ కేసీఆర్ అంటాడు నేను అంటున్నా కేసీఆర్ కావాలంటే నాకు మన సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే పిల్లవాళ్ళని తట్టుకోలేకపోతుండే ఈనగడ్డ గా ఉన్నారు అవసరమా ఈ చిట్టినాయుడు గింత మనిషి వీడు వాడు వల్ల పది చిట్టెలుక గాయన గంట కేసీఆర్ కావన్నట్ట అందుకే మేము చెప్పినం మొన్న అంత లేదు నీకు చేతనైతే అక్కడ అడిగింది ఇలా పొద్దున జగదీష్ అన్న కూడా చెప్పిండు ఏం చెప్పిండు ఇప్పుడు అసెంబ్లీ నడుస్తుంది కదా రేవంత్ రెడ్డి గారు నాకు ఈ భాష ఇష్టం ఉండదు నిజంగా చెప్పే కానీ తప్పదు అప్పుడప్పుడు నాకు నిజంగా అప్పుడప్పుడు నాకు ఇష్టం ఉండదు నేను చదువుకున్నా రేవంత్ రెడ్డి లెక్క నేను ఆడ తిరుగుడు తిరిగినని కాదు చదువుకున్నా కష్టపడ్డా నేను ఎక్కడో పోయి బయట దేశంలో పోయి కొంత ఉద్యోగం సంపాదించుకున్నా కొంత పేరు సంపాదించుకున్నా నాకు ఇష్టం ఉండదు కానీ ఇక కుక్కగాడుకు చెప్పు అన్నటి సెంటర్లోకి ఇట్లే చెప్తేనే అర్థమవుతుంది అందుకే అందుకే చెప్తున్నా రేవంత్ రెడ్డికి అడుగుతా ఉన్నా నేను రేవంత్ రెడ్డి నువ్వు నిజంగానే మగాడివి అయితే నువ్వు మగాడివే అయితే అసెంబ్లీ నడుస్తుంది కదా పదిహేను ఇరవై రోజులు పెట్టు మొదలు పది పదిహేను రోజులు మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రజల సమస్యలు మాట్లాడదాం లగచర్ల మాట్లాడదాం గురుకుల పాఠశాలలు మాట్లాడదాం అక్కడ ఉన్న సమస్యలు మాట్లాడదాం రాష్ట్రంలో నువ్వు చెప్పిన ఆరు గ్యారంటీలు మాట్లాడదాం ఆటో డ్రైవర్లు ఎందుకు చచ్చిపోతుండ్రో మాట్లాడదాం చేనేత కార్మికులు ఎందుకు చచ్చిపోతున్నారో మాట్లాడదాం బోనస్ ఎందుకు ఇస్తలేవో మాట్లాడదాం మిగతా అన్ని విషయాలు మాట్లాడదాం నీకు ఇష్టం ఉన్నంత కాలం రాష్ట్రం అప్పుల పాలై నేను తప్పుడు ప్రచారం చేస్తున్నావు కదా అది కూడా మాట్లాడదాం నువ్వు నిజంగానే మగవాడివి అయితే పది రోజులు ఇదంతా ఓడిచిపోయాక మిగిలిన ఆయన నాలుగైదు రోజులు ఉన్నాయి కదా ఈ స్కామ్ ఆ స్కామ్ అంటున్నావు కదా మగవాని అయితే అసెంబ్లీలో చర్చ పెట్టు అక్కడనే సమాధానం చెప్తాను అసెంబ్లీలో చెప్తాను ఈ ఫార్ములా ఆ ఫార్ములా అంటున్నావు కదా ఏ ఫార్ములా అన్నదే నీ ఇష్టం తీసుకురా అసెంబ్లీలో పెట్టు నాలుగు గోడల మధ్యన క్యాబినెట్లో కూర్చొని ఎవరిని ఎట్లా లోపల పెట్టాలి ఎవరి మీద ఏం చేసి పెట్టాలి ఎవరిని ఎప్పుడు నూకాలి ఇది కాదు ప్రభుత్వం చేయాల్సిన పని ప్రభుత్వం చేయాల్సిన పని ప్రజాహితమైన పని చేయాలి ప్రజలకు మంచి చేసి ఆలోచన చేయాలి ఎప్పటి నుంచి మరి కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి ఎప్పుడు పెంచిన పెన్షన్లు ఇవ్వాలి ఎప్పుడు ఆరు గ్యారంటీలు అమలు చేయాలి ఎప్పుడు చార్సో బీస్ హామీలు అమలు చేయాలి బీసీ డిక్లరేషన్లు చెప్పినావు రైతు డిక్లరేషన్లు చెప్పినావు విద్యార్థి డిక్లరేషన్ అని చెప్పినావు ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని చెప్పినావు వాటిలో చెప్పిన మాటలు ఎప్పటి నుంచి అమలు చేస్తావో గవి చర్చ చేయాలి క్యాబినెట్లా ఇంకా లేవు మీరు చూస్తున్నారు ఎంత ఎత్ ఎంత ఎక్కింది అహంకారం ఎత్తికి అంటే మొన్న మీరు చూసినరు ఢిల్లీలో ఇండియా టుడే అని ఒక టీవీ ఆడ చర్చ పెట్టింది రేవంత్ రెడ్డి వేయండు పోతే అక్కడ అడిగినారు వాళ్ళు ఏం సార్ నువ్వు ఎవరైనా పడితే వాళ్ళని జైల్లో పెడుతున్నావాట ఏం సంగతి అంటే నేను ఎవరిని పెట్టినా అన్నాడు మళ్ళీ అగచర్ల రైతులను పెట్టినావు కదా ముప్పై నలభై పది వాళ్ళు ఉన్నారు కదా అంటే వాళ్ళు కొట్టినరు కలెక్టర్ని కొట్టినరు మాట్లాడతాడు కలెక్టర్ ఏమన్నా ఎవడు కొట్టలేదు అని చెప్తాడు కలెక్టర్ ఏమన్నా దాడే జరగలేదు కొట్టనే లేదు కలెక్టర్ చెప్తాడు కానీ రేవంత్ రెడ్డి మాత్రం కొట్టినరు అని చెప్తా ఉన్నాడు నేను ఒక్క మాట అడుగుతున్నా దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి ఒక లగచర్లలో రైతులనే కాదు ఇలా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే పిల్లలకు ఎస్ఐలు ఫోన్ చేస్తున్నారు సిఐలు ఫోన్ చేస్తున్నారు డిఎస్పీలు ఫోన్ చేస్తున్నారు నేను చెప్పేది కరెక్టేనా ఫోన్ చేసి బెదిరిస్తున్నారు ఎందుకు బిడ్డ ఎందుకు బిడ్డ మీకు లోపల పెడతాం కేసులు పెడతాం లోపలేస్తాం అని మాట్లాడుతున్నారు ఇప్పుడే ప్రవీణ్ గారు చెప్పినట్టు కోస్గిలో మీరు ఇక్కడికి వస్తుంటే హైదరాబాద్లో మీ పార్టీ ఆఫీస్కి మీరు వస్తుంటే మీ ఇంటికి మీరు వస్తుంటే ఆడబెట్టి మీ మీద పీడీ యాక్ట్ పెడతాం పీడీ యాక్ట్ పెడతాం లోపలేస్తాం అని దాంతో దాంతోపాటు గా ఎల్ఎన్టీ ఆయన ఎల్ఎన్టీ అనేది ఒక పెద్ద కంపెనీ హైదరాబాద్లో మెట్రో కట్టిరు ఆయన మొన్న మదినప్పుడు హైదరాబాద్కి వచ్చిండు వచ్చి ఆయన విలేకరులతో మాట్లాడుకుంటూ ఒక మాట అన్నాడు ఏమన్నాడు ఈ ఫ్రీ బస్ పెట్టినాక మా కొద్దిగా తగ్గింది గిరాకీ అన్నాడు అంటే రేవంత్ రెడ్డి ఏమంటాడు ఎరికేనా నూకునరావు అని లోపల అంటాడు అరే అది మా ఉన్నదిన్నది చెప్పుడు కూడా తప్పేనా చెప్పుడే కాదు ఇండియా టుడే టీవీలో చెప్తుండు ఆయన నూకుమన్న నేను అంటే వాడు బొంబాయి వారిపోయినట్టు అంటే నీకు ఎవరు ఖిలాఫ్ ఆఖరికి పాపం కానీ ఇది ఏం తప్ప యాక్టరు సినిమా యాక్టరు ఈయన పేరు మర్చిపోయినాడు ఆయన చెప్పడు పేరు మర్చిపోయాడు తెలంగాణ సీఎం అని చెప్పి చూసిండు చూసి కొద్దిగా మానవానికి ఆయన తెలిగింది అయితే నేనే నేనేమంటున్నా గింత అన్యాయం అని పేరు మర్చిపోతే జైలు ఇక గట్ల తయారైండు మన చిట్టినాయుడు నేనేమంటున్నా దయచేసి మీ అందరికి ఒకటే కోరుతున్నా మీకు ఇవాళనే నాంపల్లి కోర్టులో పట్నం నరేందర్ రెడ్డి గారిది అదేవిధంగా ఇరవై ఏడు మంది రైతులది మొత్తం నిన్న ఇయ్యాల వాదనలు మొత్తం అయిపోయినాయి అన్న చెప్పింది కరెక్ట్ ఆర్ఎస్ ప్రవీణ్ అన్న ఇరవై ఇరవై నాలుగు రోజులు ఆడికి వెళ్ళి వికారాబాద్ కోర్టుకెళ్ళి ఇక్కడికి ఫైల్ రాలే అప్పుడు మళ్ళా పీపీ లేకుండే మళ్ళా మన పట్నం నరేందర్ రెడ్డి భార్య శృతి తర్వాత మన నాయకులు మన లాయర్లు మన లీగల్ సెల్లోలు పాపం అందరు తన్లాడి ఆడ హైకోర్టుల రిజిస్ట్రార్ దగ్గర పోయి ఇట్లా ఉన్నది పరిస్థితి ఇరవై ఇరవై నాలుగు రోజులు అమాయకులు పాపం వాళ్ళు జైలు ఉన్నారు ఇది అన్యాయం అంటే నిన్న ఈరోజు వాదనలు పూర్తయినాయి మరి అన్ని అనుకూలిస్తే అన్ని అనుకూలిస్తే అంతా మంచిగా జరిగితే రేపు తీర్పు వెలువడే అవకాశం ఉంది మంచి జరగాలని చెప్పి మంచి జరగాలని మనస్ఫూర్తిగా అందరం కోరుకుందాం దబ్బన మనకు అనుకూలంగా తీర్పు రాకపోతే వెంటనే హైకోర్టుకు పోదాం అవసరమైతే సుప్రీంకోర్టు దాకా కూడా పోదాం వదిలిపెట్టద్దు ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడద్దు ఒక్క మాట నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా మేము పోయినాం సంగారెడ్డి జైలు పోయినాం చెర్లపల్లి జైలు పోయినాం ఎక్కడైతే నరేందర్ అని ఉన్నాడో పోయి కలిసినాం మీ నాయకుడు ఎంత గొప్పవారంటే పట్నం నరేందర్ రెడ్డి మేము చెర్లపల్లి జైలుకి పోతే నేను సబితక్క మహమూద్భాయి ఇంకా మా లక్ష్మారెడ్డి గారు అందరం పోతే ఏమ శ్రీనివాస్ గౌడ్ సాబ్ కూడా వచ్చిండే ఏమన్నాడు ఎరికా నరేందర్ రెడ్డి అన్నా నా గురించి విడిచిపెట్టండి అన్న ఆ రైతులను విడిచిపెట్టండి రైతులను జల్దీ బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి నేను మంచిగానే ఉన్నా నాకేం కాదు వాళ్ళని చూసుకోండి మీరు అని చెప్పి మీ నాయకుడు పట్నం నరేందర్ రెడ్డి గారు మాకు చెప్పిండు ఒక గత గొప్ప నాయకుడు మీకున్నాడు మీ కొడంగల్లా భయపడే అక్కర్లేదు రెండవది ఈ అంశాన్ని ఇక్కడితో వదిలిపెడతామని చిట్టినాయుడు అనుకుంటే ఆయనంత పిచ్చోడెవడు లేడు ఖచ్చితంగా ఢిల్లీలో పార్లమెంట్లో కూడా ఈ అంశాన్ని లేవనెత్తుతాం రాజ్యసభలో కూడా మన గొంతు విప్పుతాం మిగతా వాళ్ళు కలిసి రాకపోవచ్చు కాక బీజేపీ వాళ్ళు మాట్లాడరు ఇంకొకడు మాట్లాడాడు కాంగ్రెస్ వాడు ఎవడు మాట్లాడాడు ఎవరు మాట్లాడరు ఎవరు మాట్లాడకపోయినా తప్పకుండా కేసీఆర్ గారి దండుగా కేసీఆర్ గారి దళంగా తెలంగాణ గలంగా మనమే మాట్లాడతాం మనమే కొట్లాడతాం ఇక్కడ లగచర్ల బిడ్డలకు న్యాయం జరిగేంత వరకు వదిలిపెట్టమనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇంకొక మాట కూడా మీకు తప్పకుండా ఈ సందర్భంగా నేను చెప్పాలి వాళ్ళు రేవంత్ రెడ్డి హుంకరిస్తున్నాడు వాళ్ళ అన్నగారు తిరుపతి రెడ్డి ఆ మండల కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ అందరు కలిసి ఇలా ఏం చేస్తున్నారు లెక్కబెట్టి లెక్కబెట్టి దాడి చేసింది దాడి చేసింది అనుకుంటా అవది ఎక్కువ ఆరోపణ చేసుకుంటా అందులో ఆ రోజు నిరసనలో పాల్గొన్న వాళ్ళల్లో కాంగ్రెస్ వాళ్ళు ఉంటేనేమో వాళ్ళని పక్కకు పెట్టిండ్రు వాళ్ళని అరెస్ట్ చేయలే వాళ్ళ మీద మరి ఫోటోలలో వాళ్ళకు స్పష్టంగా కనబడుతున్నా వాళ్ళని ముట్టుకోలే కానీ మన వాళ్ళని తీసుకుపోయి నలభై ఏడు మంది మీద కేసు పెట్టి ఇప్పటికి ఇరవై ఏడు ఇరవై మందిని అరెస్ట్ చేసి ఇంకొక కొంతమందిని కూడా పట్టుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు ఇంకా మళ్ళీ హుంకరిస్తున్నాడు రేవంత్ రెడ్డి మీ దెబ్బకు వెనకకు తగ్గిండు లగచర్లలో మొదలు ఫార్మా అన్నాడు ఇప్పుడు ఫార్మా ఎనక తీసుకుంటున్నాను ఒక దిక్కు చెప్పి కుడి చేత్తో వెనక తీసుకున్నాడు ఎడమ చేత్తోని ఇండస్ట్రీ జోన్ అట ఇండస్ట్రియల్ జోన్ పెడతా మా కొడంగల్లో పరిశ్రమలు పెడుతుంటే కొంతమంది సన్నాసులు మాట్లాడుతున్నారు అని చెప్పి మొన్న అక్కడెక్కడో మాట్లాడి దిక్కేమో ఆయన్నే అంటాడు తొండలు గుడ్లు పెట్టని తొండలు గుడ్లు పెట్టని భూములు మా కొడంగల్ భూములు కక్కడ నేను పరిశ్రమ పెడుతుంటే మీకు ఏమైంది అంటున్నాడు అనగానే నిజంగా నాకైతే మనసులో ఎక్కడ నొచ్చుకున్నది అరే కొడంగల్ రైతులు ఎవరన్నా మాట్లాడతారా అనుకున్నాను నేను ఒక అమ్మాయి ఒక ఆడపిల్ల ఆ అమ్మాయి మాట్లాడింది ఆ అమ్మాయి వీడియో పెట్టింది తెల్లారికి తొండలు గుడ్లు పెట్టామన్నావు కదా మరి ఇది ఏందాయా అని వడ్లు ఇట్లా చేతిలో పట్టుకొని ఇవేందాయా రేవంత్ గో నేను చేన్ల నిలబా ఇవేంటి వడ్లు కాదా ఇది తొండల గుడ్లా అని చెప్పి ఆమె అడుగుతుంటే మరి ఆ చైతన్యానికి నిజంగా కూడా సలాం కొట్టాలనిపించింది ఇవాళ నేను మీతో మనస్ఫూర్తిగా కోరేది ఒకటే అన్న ఉన్నాడుగా తిరుపతి రెడ్డి అనే ఒక అరాచక శక్తి పోలీసు వాళ్ళని వేసుకొని అధికారులను వేసుకొని వాడు వార్డు మెంబర్ కూడా కాదు కనీసం వాడేదో పెద్ద పీకుడుగా తిరుగుతున్నాడు అక్కడ నేను ఆగది ఇది ఆగది ఇదేం ఏం మేము చూస్తాం ఎవడు నువ్వు చెప్పేది కాసలు నువ్వు వార్డు మెంబర్ కాదు సర్పంచ్ కాదు ఎంపీటీసీ కాదు జెడ్పీటీసీ కాదు కౌన్సిలర్ కాదు ఏ పదవి లేదు నువ్వు వచ్చి అంతు చూస్తాం మేము ఖచ్చితంగా పెట్టి తీరుతాం ఎంకకు దగ్గం అసలు ఎవరు నువ్వు చెప్పితే ముఖ్యమంత్రి అన్నైతే ఇక మొత్తం ఆ రాష్ ఆ నియోజకవర్గానికి రారాజా చక్రవర్త అందుకే తిరుపతి రెడ్డికి కానీ ఇలా కాంగ్రెస్ నాయకులు ఎవరైతే అహంకారంతో విర్రవీక్తున్నారో వాళ్ళని ఒక్కటే ప్రశ్న అడగండి అంటున్నాడు కదా రేవంత్ రెడ్డి నేను కొడంగల్లో పరిశ్రమలు పెడుతుంటే మీకు ఎందుకు ఇబ్బంది అవుతుంది అని మాట్లాడుతున్నాడు ఇలా కొడంగల్ భూములు ఎవరికోసమో కోసమో మీకు ఎరికే కదా అదాని కోసం అల్లుని కోసం తీసుకుంటున్నాడు అదాని కోసం అల్లుడి కోసం తీసుకుంటా ఉన్నాడు అని సిమెంట్ ప్లాంట్ పెడతాడట అల్లుడు ఫార్మా కంపెనీ పెడతాడట అక్కడ నేను అందుకే మీకు ఒక్కటే మీకు నేను విజ్ఞప్తి చేసేది తిరుపతి రెడ్డి వచ్చినా కాంగ్రెస్ కూడా ఎవడొచ్చినా వాళ్ళకొక్కటే చెప్పండి పరిశ్రమలు పెట్టి ఉద్యోగాలు ఇస్తా అంటున్నావు కదా బాగా ప్రేమ ఉంది కొడంగల్ మీద అంటున్నావు కదా మరి నీకు నీ సొంత నియోజకవర్గం రేవంత్ రెడ్డిది కొడంగల్ కాదు అక్కడ అచ్చంపేట కల్వకుర్తి ఆ ప్రాంతం కల్వకుర్తి తాలూకా రేవంత్ రెడ్డిని అడగండి ఆయన కుటుంబాన్ని డిమాండ్ చేయండి తిరుపతి రెడ్డిని అడగండి మీకు ఇంత ప్రేమ ఉంటే మీరు ఒక పని చేయండి అన్న మీకు వెల్దండలు ఐదు వందల ఎకరాలు జాగుంది కదా వెల్దండలో ఇప్పుడు అంటున్నావు కదా ఎకరానికి ఇరవై లక్షలు ఇస్తా అంటున్నావు కదా ఆ ఇరవై లక్షలతో నువ్వు తీసుకో ఐదు లక్షలు మా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇస్తాం నీకు ఆ భూములలో పెట్టు నువ్వు పరిశ్రమ అదాని పరిశ్రమ తెచ్చి గన్ల పెట్టు అనవసరంగా మాకొద్దు ఈ దరిద్రం అని చెప్పండి గట్టిగా ఎందుకంటే సొంత ఊరి మీద ప్రేమ ఉండాలి కదా మీ మీద ఇంత ప్రేమ కురిపిస్తు సొంత ఊరి మీద కూడా ప్రేమ ఉండాలి కదా కల్వకుడు తాలూకా మీద అక్కడ పెట్టి మరి నీ భూములలో రైతులకు ఇస్తానంటున్నావు కదా ఇరవై లక్షలు నువ్వు తీసుకో ఇరవై లక్షలు మీదకెళ్ళి ఐదు లక్షలు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇస్తాం ఐదు వందల ఎకరాలు అంటున్నావు కదా ఎకరానికి ఒక ఐదు లక్షలు ఇస్తాం తీసుకో చేస్తాడా ఈ పని రేవంత్ రెడ్డి ఇస్తాడా ఆయన భూమి ఆయన భూమి ఇవ్వడంట కానీ పేద రైతుల భూములు గిరిజనులు దళితులు బీసీలు నేను కలిసిన అందరినీ అందులో ఒక పిల్లగాడు పంచాయతీ సెక్రటరీ ఉన్నాడు ఆయనను కూడా తీసుకుపోయి లోపలవారశీరు రాఘవేంద్ర యాదవ్ ఆ పిల్లగాని పేరు నేను అడిగిన నువ్వేడికెళ్ళు వచ్చినావు రాబోయే అన్న నేను డ్యూటీకి పోయినా ఈ ప్రభుత్వమే చెప్పింది కులగణన చేయమని చెప్పింది నేను ఎక్కడో పక్క మండలంలో పని చేస్తున్నా ఊరికి వచ్చినా వచ్చినాక సాయంత్రం నన్నుగొట్ట పోయిన అంటే నిన్నెట్లా తీసుకుపోయినరా రభయ అంటే నేను చూడన్నాయి నేను ఆడ పోయి వచ్చినా ఆయన కూడా నన్ను కూడా తీసుకొచ్చి రన్న అని చెప్పిండు ఒక ఆయననే కాదు ఇంట్లో కేవలం దళితులు గిరిజనులే కాదు విష్ణువర్ధన్ రెడ్డి అని ఒక ఆయన ఉన్నాడు ఆయనకు కూడా ఇరవై ఐదు ఎకరాలు ముప్పై ఎకరాల పొలం ఉందంట ఆయనను కూడా పట్టుకపోయాను ఈ కులం ఆ కులం అని కాదు రైతు రైతే రైతు కులం ఉండదు ఆ రైతులను ఇవాళ చెరబట్టి ఆ రైతులను జైల్లో పెట్టి నేను భూమి నా భూమి నేను ఉంచుకుంటా అన్న ఒకే ఒక్క పాపానికి ముప్పై ఐదు రోజులు జైలా మరి ఇట్లాంటి దుర్మార్గుని మనం క్షమించొచ్చా నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరేది ఒకటే వాళ్ళు నిజంగా పట్నం నరేందర్ రెడ్డి గారు ఇంతమంది మిమ్మల్ని అందరినీ తయారు చేసిండు నిజంగా ఈ సందర్భంగా పట్నం నరేందర్ రెడ్డి గారికి కూడా ఒకసారి గట్టిగా చప్పట్లతో వారికి మనందరం అభినందనలు చెప్పాలి దురదృష్టం దురదృష్టం అలాంటి మంచి నాయకుడిని ఎమ్మెల్యేగా మనం గెలిపించుకోలేకపోయినాం సరే ఈ నక్క చెప్పిన మాటలకు ఆయన నక్క వినయాలకు కొంతమంది మోసపోయినారు పర్వాలేదు కానీ రేపటి కాలం మనది రేపటి సమయం మనది తిరిగి ఖచ్చితంగా ఏది ఎక్కడ కోల్పోయినామో కొడంగల్ నుంచే తిరిగి మన జైత్ర మొదలు కావాలే రేవంత్ రెడ్డిని తుక్కు తుక్కు కింద అదే కాన్సిల్స్ లో ఓడగొట్టాలే దానికి మనం ఈ రోజు నుంచి ఒక్కొక్కలం ఆ లగచర్ల రైతుల కష్టం సాక్షిగా వాళ్ళను జైల్లో పెట్టి ఏడిపించిన ఆడబిడ్డలను ఏడిపించింది కదా ఆ కన్నీళ్ళ సాక్షిగా ఒక్కొక్కలం కేసీఆర్ లాగా కదులుదాం తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ ఎట్లా కదిలిండో ఒక్కొక్కరం కొడంగల్లో అట్లే కదులుదాం మీ అందరికి నేను ఒకటే మాటిస్తా ఉన్నా రేపు తొంభై శాతం బెయిల్ వచ్చే అవకాశం ఉందని లాయర్లు చెప్తున్నారు వస్తే సంతోషం వస్తే సంతోషం దెబ్బన రాలేదనుకో నిరాశ పడకండి నిరుత్సాహపడకండి అయ్యో ఇట్లా అని చెప్పి ఆగం కాకండి కొట్లాడదాం ఇమ్మీడియట్గా ఎల్లుండే హైకోర్టు కోతాం హైకోర్టులో ఎంత బెస్ట్ లాయర్ని పెట్టాలని వాళ్ళం పెడతాం మీకోసం కొట్లాడతాం ఇచ్చి పెట్టాం ఎక్కడి దాకైనా పోతాం మీ విషయంలో మీరు అనుమానం పడద్దు రేపు ఖచ్చితంగా కొడంగల్లో మాత్రం ఈరోజు ఏదైతే నిర్బంధం పెట్టి నేనేదో నియంతను నేనేదో రారాజును చక్రవర్తిని శాశ్వతంగా కొడ కొడంగల్కు నేనేదో రాజును అని రేవంత్ రెడ్డి అనుకుంటున్నాడో కొడంగల్ సత్తాను కొడంగల్ పౌరుషాన్ని మాత్రం రేపటి రోజున చూపెట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది రెండు వేల పద్దెనిమిదిలో ఒకసారి మీరు చూపెట్టింది కానీ తప్పు మేం చేసినాం ఏం తప్పు చేసినాం ఆడ మీరు తన్నుడు అంతే ఇక్కడ వచ్చి మల్కాజ్గిరిలో పడ్డాడు ఇడ గెలవనీయకపోతే ఇలా లొల్లే ఉండపోతుండే ఐదు వేల ఓట్లతో అడిమారి గుడి దెబ్బలో గెలిచిండు ఇక గెలిచినాక ఇప్పుడు ఈ దరిద్రం చుట్టుకునేది మనకు నేను మీ అందరికీ ఒకటే కోరేది ఎక్కువ టెన్షన్ పడకండి మీకు మా తమ్ముడు అవినాష్ రెడ్డి కానీ అదేవిధంగా మిగతా కొడంగల్ నాయకులు మండల ప్రెసిడెంట్లు కానీ ఇంకా మిగతా నాయకులు కానీ అందరూ కూడా మీకు అండగా ధైర్యంగా ఉంటారు